పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం వృశ్చిక రాశి వారికి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. కానీ రెండవ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. కుజుడున్నాడు, బుధ శుక్ర గ్రహాలు కూడా ఉన్నాయి. ఈ గ్రహాల యొక్క వీక్షణం అంతా కూడా ఎక్కడ ఉంటుందంటే మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. కాబట్టి రెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కనుక ఉంటే ఆర్థికంగా డెవలప్మెంట్స్ ఉంటాయి, అనేక రకాలైనటువంటి విషయాలలో అన్లిమిటెడ్ ప్రోగ్రెస్ కూడా ఉంటుంది. అయినప్పటికీ మాట్లాడేటటువంటి మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరమైనటువంటి విషయాలలో అసలు ఇంటర్ ఇంటర్ఫీర్ అవ్వటం అనేది కూడా సరైనటువంటిది కాదు. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఆవేశాన్ని తెప్పించేటటువంటి సందర్భాలు కూడా కలుగుతూ ఉంటాయి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి, కొలీగ్స్ నుంచి కొన్ని సందర్భాల్లో. అయినప్పటికీ కూడా ఎవరైతే సంయమనం పాటిస్తారో వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కానీ మీ రాశికి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి భార్య తరపు నుంచి కానీ, భార్య తరపు బంధువుల నుంచి కానీ ఆర్థిక లబ్ధి చేకూరేటటువంటి అవకాశం కలుగుతుంది. దాంతోపాటు ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. ఆలోచనలు అనేటటువంటివి స్థిరంగా లేకుండా ఫికిల్ మైండెడ్ పర్సన్స్గా మారిపోయే అవకాశం ఉంటుంది. స్థిరమైనటువంటి ఆలోచనలతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి మూడు గ్రహాల యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ రాశికి ఎయిత్ హౌస్ మీద ఉంటుంది. అష్టమ స్థానం మీద ఈ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత గొప్పలకు పోవటం వలన కానీ, మీ యొక్క అంటే మీ యొక్క సామర్థ్యాలు నిరూపించుకోవటం నిరూపించుకునే సందర్భంలో కానీ ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆ ఎక్స్పెన్సెస్ అనేటటువంటిది కంట్రోల్ చేసుకోకపోయినట్లయితే ఈ రాశి వారు కొంచెం ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క వీక్షణం ఎప్పుడైతే మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుందో హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కానీ, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు కానీ, విదేశాలలో ఉంటూ విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కానీ కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటటువంటిది కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వారి ఈ మాసంలో పట్టు విడుపులు రెండూ కూడా పాటించాలి. ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండకూడదు. సమయానికి తగినటువంటి విధంగా కనుక ప్రవర్తించినట్టయితే సత్ఫలితాన్ని పొందుతారు. అయితే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి రవి థర్డ్ హౌస్లో తృతీయ స్థానంలో సంచరిస్తాడు. దశమ స్థానాధిపతి రాశికి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు ఇది పరాక్రమ స్థానం. మీలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి ప్రతిభా శక్తి సామర్థ్యాలు మొత్తం బయటకు వస్తాయి. తద్వారా ఉద్యోగపరంగా ప్రమోషన్స్ రావటం కానీ, మంచి ఆఫర్స్ పొందటం కానీ, కొత్త కొత్త అవకాశాలు రావటం కానీ, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఒక గొప్ప లక్కీ ఛాన్స్ అనేటటువంటిది కొట్టడం కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు తృతీయ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత తండ్రి తరపు బంధువుల నుంచి కూడా అవ్యాజమైనటువంటి ప్రేమ వాత్సల్యం ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే వృశ్చిక రాశికి చతుర్థ స్థానములో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కొంచెం కనుక కష్టపడినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి ఈ మాసంలో అనుకూలతలు అనేటటువంటి పెరుగుతూ ఉంటాయి. అయితే కుటుంబంలో కూడా అభిప్రాయ భేదాలు కలగటం కానీ, సమస్యలు కలగటం కానీ ఉంటాయి. వాటిని సహనంతో ఓర్పుతోటి పరిష్కరించుకునే అవకాశం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి ఉంది. ప్రధానంగా కనుక తీసుకుంటే పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి వాటిని డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆకస్మికమైనటువంటి ధనయోగం కలగటం కానీ, మానసికమైన ప్రశాంతత పొందటం కానీ, రకరకాలైనటువంటి అనుకూలతలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ సంతానపరమైనటువంటి విషయాలలో తీసుకోవలసినటువంటి నిర్ణయాలను తీసుకోలేకపోతూ ఉంటారు. లేదా సంతానపరంగా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ, మీరు చేసేటటువంటి పనులు కానీ కొద్దిగా ఇబ్బంది గురి చేస్తూ ఉంటాయి. పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండే సమయంలో ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎక్కడెక్కడ సమస్యలు కలుగుతున్నాయి, ముఖ్యంగా చెప్పాలంటే కొలెస్ట్రాల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలర్జీస్ కానీ, సైనస్ కానీ, కాఫ్, కోల్డ్ ఇట్లాంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాలు కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. దాంతోపాటు అంతర్గత శత్రువుల యొక్క ప్రభావం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది రావాల్సిన ధనాన్ని రాకుండా చేస్తుంది. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఇక ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండే సమయంలో కుటుంబపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసినటువంటి పనిని పది మంది మెచ్చుకుంటారు. పది మందిలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఒక స్పెషల్ రికగ్నైజేషన్ అనేటటువంటి ఇక్కడ వృశ్చిక రాశి వారికి లభిస్తుంది. దాంతోపాటు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి చాలా అనుకూలమైన సమయం. అలానే గృహంలో శుభకార్యాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉండే సమయంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పినటువంటి మూడు విషయాలలో సమస్యలు అనేటటువంటివి పొంచి ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉండే సమయంలో మీకు అపరిమితమైనటువంటి భాగ్యం, అంటే గతంలో ఎప్పుడో ఏదో పని కనుక చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. అనేక రకాలైనటువంటి శుభవార్తలు కూడా వింటారు. ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు, ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు అంటే ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా అన్లిమిటెడ్ ప్రోగ్రెస్ తోటి అసాధారణమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే వృశ్చిక రాశి వారికి దాదాపుగా తొంభై శాతం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే తీవ్రమైనటువంటి దోషం ఉంటుందో వ్యక్తిగత జాతకంలో అటువంటి వారు కొద్దిగా ఇబ్బందులు పడతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.